BR9 TV news ఛానల్కి స్వాగతం. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు హోంమంత్రి వంగలపూడి అనిత ఈపూరుపాలెం గ్రామాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా అక్కడ బాధితులను ఆమె ఓదార్చారు. ఈ సందర్భంగా ఆమె మరోసారి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు. మృతురాలి కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇస్తూ నిందితులను తక్షణమే అరెస్ట్ చేసి వేగవంతంగా దర్యాప్తు చేసి కఠిన శిక్ష పడేలా చూస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా చూడాలని సీఎం చంద్రబాబు గారు డీజీపీ కూడా స్పష్టమైన ఆదేశం ఇచ్చినట్టు చెప్పారు.
ఏదో మేమైతే తప్పుడు సంబంధం అమ్మాయి ప్రాణాన్ని తిరిగి మీకు తీసుకొచ్చాము. రోజున అమ్మాయి ప్రాణం తీసుకొచ్చుకోవాలి. కానీ ఎంతో కొంత మీకు కుటుంబానికి భరోసాగా
ఎక్కడికి వెళ్ళినా అమ్మా వెళ్ళొస్తున్నాను వెళ్ళొస్తున్నాను అని చెప్పొద్ది. అలా వాళ్ళతో మాట్లాడన్నా మాట్లాడొస్తానమ్మా అని చెప్పి వెళ్ళొద్ది. ఎవరు ఇళ్ళకన్నా ఒకటిగా వెళ్ళదు అమ్మాయి, భయం ఎక్కువ. మేము పంపించం కూడా అసలు. రోజు బాగోలేవు.
ఏమైందో కానీ ఇలా జరిగిందని మాకు ఫోన్ చేయడమే మేమైతే అసలు తట్టుకోలేకపోయాము.